ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. మహాఘనములైన ఋగ్వేద సా ఋగ్వేద యజుర్వేద సామవేద అథర్వణ వేదాలు మహాఘనములుగా పవిత్రాలుగా కూడా మహనీయులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ వేదాల యొక్క సారమే ఉపనిషత్తులు అని కూడా చెప్తూ ఉన్నారు. వాని యొక్క సారాతి సారములైన అంటే వేదముల నుండి తీయబడినవే సంక్షిప్తంగా ఉపనిషత్తులుగా తీశారు. ఆ ఉపనిషత్తుల్లో కూడా మరి ఇంకా కూడా సారంలో కూడా అతి సారమైనటువంటి నాలుగు వేదాల నుండి కూడా గ్రహించబడిన తత్వమసి, అహం బ్రహ్మస్మి, ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ అనే నాలుగు రకాలైనటువంటి మహావాక్యాల యొక్క లక్ష్యార్థము సచ్చిదానందాత్మకమే అయి ఉన్నది. ఏ విధంగా అంటే ప్రజ్ఞానం బ్రహ్మ మనకి ఐతరేయ ఉపనిషత్తు నుండి తీశారు. అయితే ఇదేం తెలియజేస్తుంది అంటే స్వరూపాన్నే తెలియజేస్తూ ఉంటుంది. స్వరూప గుణాన్ని, స్వరూపాన్ని గురించి తెలియజేస్తూ, అంతేకాదు ఏమాత్రము కూడా ఇది జ్ఞానమా అంటే జ్ఞానం కాదు, ప్రజ్ఞానం. మరి ప్రజ్ఞానం యొక్క అర్థం ఏంటి అంటే ప్రకృష్ట జ్ఞానం. ఏ విధంగా అంటే పరంకృష్వ ఇది జ్ఞానం ప్రకృష్ట జ్ఞానం. అయితే ఈ ప్రకృష్ట జ్ఞానంతో అంటే అసలు ఇక్కడ జ్ఞానం యొక్క గుణాన్ని మరి అంటే జ్ఞానం యొక్క పరిమాణాన్ని బయట పెడితే ఏమవుతుంది అంటే జ్ఞానంతో పట్టుకునేది అంటే జ్ఞానం యొక్క గుణాన్ని బయట పెడితే అంటే విచారిస్తే దాని యొక్క పరిమాణాన్ని బయట పెడితే దాని యొక్క ఎంత పరిమాణం కలిగి ఉంటుంది అనేది ఆ విధంగా మనం ఎప్పుడైతే విచారిస్తామో జ్ఞానంతో పట్టుకునేదేంటి, జ్ఞేయ వస్తువును పట్టుకుంటాం. అంటే పరిమాణం అనేటువంటిది పెద్దగా బ్రహ్మమంత పెద్దగా కూడా జగత్తు కూడా అలాగే కనబడుతుంది. ఎందుకు? జగత్తుని చూడ చూసామా అక్కడ పరబ్రహ్మ వస్తువు కనబడదు. పరబ్రహ్మ వస్తువును చూసామా జగత్తు లేదు. అంటే అక్కడ జ్ఞాత నేననే భావంతో పరిమాణం లేకుండా ఏ విధంగా విస్తారంగా వ్యాపించిన తర్వాత ఏ విధంగా ఉంటుంది అంటే శరీరం మాత్రమే లెక్కకొస్తుంది. అంటే గుణము పరిమాణము రెండు ఉన్నటువంటిదే ఉంటే తత్వం అనేటువంటిది దూరం అయిపోయింది.
అయితే ఏ విధంగా అంటే ఎంత పెద్దగా ఉన్నా కూడా గుణం కనుక తగ్గి పరిమాణం పెరిగితే అది ఎంత పెద్దగా ఉన్నప్పటికీ కూడా ప్రయోజనం ఉండదు. అదే జ్ఞానంగా మారిందో అక్కడ జగత్తు అనేటువంటిది అదృశ్యమైపోతుంది. కేవలము జ్ఞేయ శరీరంగా మాత్రమే అది కనిపిస్తూ ఉంటుంది. అంటే పరిమాణం అంతా గుణంతో నిండిపోయిందనుకో కనబడదు. ప్రజ్ఞానం బ్రహ్మ మొత్తం కూడా జ్ఞానంతో నిండినదే ఆ యొక్క పరమాత్మతత్వం. అంటే ఇక్కడ పరబ్రహ్మతత్వం అనేది శివం, జగత్తు శవం లాంటిది. అయితే శివమైనటువంటి పరబ్రహ్మ జ్ఞానానికి ఏమైనా క్లేశం ఉన్నదా? లేదు. అదే శవమైనటువంటి జగత్తుకు క్లేశం ఉన్నదా అంటే ఉన్నది. అంటే కొంత శివము కొంత శవము అయితేనే ఇబ్బంది కలుగుతుంది అక్కడ. అంటే కొంత శివము కొంత జగత్తు, కొంత పరబ్రహ్మ జ్ఞానము కొంత జగత్తు, కొంత శివము కొంత శవము అయినప్పుడు మాత్రమే మనకి ఒక మరి విచారణలో ఒక చక్కని విశదంగా మరి తెలియదన్నమాట. అయితే అక్కడ ఖండ జ్ఞానానికి మిగిలి ఉన్నటువంటిది ఏంటి అంటే అఖండమైన జ్ఞానమే ఖండ జ్ఞానానికి మిగిలి ఉంటుంది. ఆ యొక్క అఖండ జ్ఞానాన్ని చూడలేకపోతే మనం ఏం చేస్తాం? జ్ఞేయంతో దాన్ని విస్తరిస్తాం అనేటువంటి విషయాన్ని గురించి. అంటే ఇది ఎట్లా అంటే స్వరూపతత్వాన్ని గురించి తెలియజేసేటువంటిదే ఈ ప్రజ్ఞానం బ్రహ్మ ఐతరేయ ఉపనిషత్తు నుండి చెప్పబడింది. అయితే రెండోది అయినటువంటి అహం బ్రహ్మస్మి, నేను బ్రహ్మమునే అయితిని. అహం బ్రహ్మస్మి అంటే బ్రహ్మము అనేటువంటిది మనకు అనుభవానికి రావాల్సింది. అంటే మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు కానీ పదార్థాలు మొదలైనటువంటి అన్నీ కూడా ప్రత్యక్షమైన అనుభవాలు. మరి జీవుడు, జగత్తు, ఈశ్వరుడు ఈ మూడు ఉన్నంత వరకు కూడా విచారణ చేయవలసింది. అంటే స్వరూపము, సాధన, ఫలము వీటి ద్వారా మనం ఆ యొక్క అహం బ్రహ్మస్మి అనేటువంటి స్థితిని మనం విచారించి చూసినప్పుడు ఏ విధంగా నేను బ్రహ్మమును అయితిని అనే విషయం అనేది అనుభవానికి వచ్చినప్పుడు మాత్రమే ఏ సర్వవ్యాపకమైన బ్రహ్మస్వరూపమున్నదో అదే నేను అని చెప్పేటువంటి అయమాత్మ అహం బ్రహ్మస్మి అనేది బృహదారణ్యకోపనిషత్తు నుండి తీశారు. అంతేకాదు, ఇప్పుడు అయమాత్మ బ్రహ్మ అనేటువంటిది ఇది దేని నుండి, ఏ ఉపనిషత్తు నుండి తీశారు అంటే మాండూక్యోపనిషత్తు నుండి తీశారు. ఇక్కడ జీవుడు అనేటువంటిది లయమైతే జగత్తు లేదు. జగం లయమైందా? జీవి లేడు. ఇటువంటి అనుభవం చెప్పేటువంటిదే అహం బ్రహ్మస్మి అని చెప్పినప్పుడు మరి జగత్తుకి జీవునికి గురించి ఏమి చెప్పారు అనేటువంటి విషయాన్ని గురించి అయమాత్మ బ్రహ్మ. అయం అన్నప్పుడు ఈ ఆత్మ, ఈ ఆత్మ కేవలం బ్రహ్మస్వరూపమే అని తెలియజేస్తూ జీవితం అనేటువంటిది ప్రత్యక్షమైనటువంటి అనుభవం. మనకిక్కడ ఏ విషయమైనా సరే ప్రత్యక్షము, అనుమానము, శాస్త్రము ఈ మూటి ద్వారానే మనం విచారించగలము. అట్లాగే జీవితం అనేటువంటిది ప్రత్యక్ష అనుభవమే కదా ప్రతి ఒక్కరికి. అయితే జననము మరణము అనేటువంటిది ఈ ప్రత్యక్ష అనుభవం అనేది నిర్మూలిస్తుందా? నిర్మూలించలేదు. అంటే ప్రత్యక్షం అనేటువంటిది పూర్ణ రూపాన్ని కూడా చూపలేదు. ఎలాగంటే జలము లేక సూర్యరశ్మి నక్షత్రాలు కనబడతాయి. ఏ విధంగా అంటే ప్రతిబింబం లేకుండా కూడా అవి కనబడతాయి. కానీ వాటి యొక్క పరిమాణం ఎంత ఉన్నది అని తెలుస్తుందా? తెలీదు. అట్లాగే ఇక్కడ రెండవది అయినటువంటిది ఏంటి? అనుమానము. అసలు అనుమానము అంటే దేనినైతే అనుసరించేటువంటి మానమున్నదో అదే అనుమానం. ఏ రహస్యమైతే ఈ రెండింటి ద్వారా తెలియలేదో ఇక మహావాక్యము, వాక్యం అనేటువంటి వైద్యుడు జీవిత సమస్యను తీరుస్తాడు. తీర్చి అంటే వాక్యము అనుభవానికి అందిస్తుంది. కానీ అక్కడ నేనే అనేటువంటి విషయం, అహమే అంటే వాక్యం లేనే లేదు, అది ప్రత్యక్షమైనటువంటి ప్రమాణం అని చెబుతూ అక్కడ జగత్తు అనేది ఉన్నదా? లేదు. అయం ఈ ఆత్మ ఆ బ్రహ్మస్వరూపమే అంటే అక్కడ జగత్తు లేదు. ఇక్కడ లోపల ఉన్నటువంటి జీవుణ్ణి దేని యందు? పరబ్రహ్మమునందు లయం చేసేది. ఆ రెండు ఆ విధంగా అయినప్పుడు అప్పుడు ఏమై ఉంటాడు? అయమాత్మ బ్రహ్మ, ఈ ఆత్మ ఆ పరబ్రహ్మ స్వరూపమే అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉంటుంది. అంతేకాదు మరి చివరిది అయిన నాలుగో వాక్యమైనటువంటి తత్వమసి, ఇది చాందోగ్యోపనిషత్తు నుండి తీశారు. ఈ చాందోగ్యోపనిషత్తు నుండి ఇక్కడ తత్వమసి అనేటువంటి ఈ యొక్క నాలుగు అక్షరాలలో మనకి మూడు పదాలు దాగి ఉన్నాయి. ఏంటది? తత్వమసి అనేది నాలుగు అక్షరాలు. కానీ తత్తు, త్వమ్ము, అసి అనేటువంటి మూడు పదాలు దాగి ఉన్నాయి. తత్ అంటే సర్వవ్యాపకమైనటువంటి నిర్వికార నిరంజన అచల స్వరూపము, సర్వకాల సర్వావస్థల యందు ఏకరసమాత్రముగా రెండవ వస్తువు లేనిదే అద్వితీయమై ఏ పరబ్రహ్మ వస్తువైతే ఉన్నదో తత్ అన్న దానికి అంతార్థం. అప్పుడు త్వం అంటే నీవు, అసి అంటే ఇక్కడ నీవు అనే పదార్థం ప్రత్యేకంగా ఏమీ లేదు. ఏదైతే ఉన్నదో సర్వవ్యాపకమైన పరబ్రహ్మము అదే నీవు అని తెలియజేస్తూ, అంటే ప్రజ్ఞానం బ్రహ్మ అంటే ఇక్కడ సాధన లేదు, కేవలం దాని యొక్క అడ్రస్ అంటే చిరునామాను మాత్రమే తెలియజేస్తుంది. అహం బ్రహ్మస్మి అంటే సిద్ధి ఫలితము అనుభవానికి తెచ్చుకోవడమే. అంతేకాదు అయమాత్మ బ్రహ్మ అంటే జీవుని యొక్క సమస్యను పరిష్కరించడం, అంటే జీవుణ్ణి లయం చేసేది జగత్తు లేనిది అనేటువంటి విషయాన్ని పరిష్కరించుకొని ఇక్కడ తత్వమసి లేదా మరి సర్వం కల్విదం బ్రహ్మ అంటే జగత్తు యొక్క సమస్యను పరిష్కరించుకొని నీవు ఏదనుకుంటున్నావో అది కాదు, ఏది సర్వవ్యాపకమై ఉన్నదో అదే నీవు అని జీవ జగత్తులను పరిష్కరించుకొని తాను ఏ తత్వమైతే ఉన్నదో పరబ్రహ్మ స్వరూపం అదే నీవు అంటే ఏదైతే కల్పించబడి కనబడుతుందో అదంతా సర్వము బ్రహ్మస్వరూపమే. ఏది కనబడుతుందో, ఏదైతే ఆ కనబడేది సత్యం అనుకుంటున్నావో అదంతా కూడా బ్రహ్మము కంటే భిన్నమైన వస్తువు కాదు. లేదు సర్వము జ్ఞానమేమున్నది అప్పుడు నీకు ఈ జగత్తే కనపడదు. ఆ విధంగా కూడా సర్వ సర్వం కల్విదం బ్రహ్మ ఈ విధమైనటువంటి మహావాక్యాల చేత అసలు ఈ ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మస్మి, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి అనే ఈ మహావాక్యాల యొక్క లక్ష్యం అంటే దాని యొక్క లక్ష్యార్థం ఏమై ఉన్నది అంటే సచ్చిదానందమే. సత్తు చిత్తు ఆనందము, సర్వము నీవే. జగత్తును చూసావా బ్రహ్మము కంటే భిన్నమైనది కాదు. జీవుణ్ణి చూసావా అది పరబ్రహ్మం కంటే భిన్నమైనది కాదు. మరి ఈశ్వరుణ్ణి చూసావా సర్వము ఈశ్వర స్వరూపమే అయి ఉన్నది అని చెబుతూ, అంతేకాదు అందుకే మరి ఇంకా ఆ తత్వము అనేటువంటిది రెండవది లేనిది, అంటే అద్వితీయము, రెండవది లేనిది. మరి ఎలా ఉన్నది? నిత్యమైనది అంటే శాశ్వతమైనది, అచలము, ఎక్కడికి కదలనిది. ఎందుకు? సర్వము తానై ఉన్నప్పుడు మరి కదలడానికి మరొక ప్రదేశం కావాలి కదా, కదలడానికి లేదు, సర్వము తానే అయి ఉన్నది. అందుకే అచలము. ఎందుకు? దానికి అటు ఇటు కదలిక లేదు. సర్వభూతాలలో కూడా ఉంటూ వాని యొక్క బుద్ధికి సాక్షి అయి ఆ బ్రహ్మమే ఉంటున్నది. ఇక్కడ అంతఃకరణాలలో సాక్షి అయి చైతన్యవంతమై దీప్తవంతమై ఉండేటువంటిది ఆ పరబ్రహ్మ వస్తువే సర్వభూతాల యందు కూడా అని. ఇక్కడ భూతాలు అన్నప్పుడు ఏ పిశాచాలో దెయ్యాలో అనేటువంటి సంకుచితమైనటువంటి అర్థం కాకుండా సర్వ ప్రపంచమునందు ఊనుకొని ఉన్నటువంటి ఏ జీవకోటి ప్రాణికోటి ఉన్నదో దాన్నే సర్వభూతాలు అని కూడా చెప్తాం. అయితే ఆ సర్వభూతాలలో ఉండేటువంటి వాని యొక్క బుద్ధికి అది సాక్షి అయి ఏముంటుంది? పరబ్రహ్మ వస్తువే ఉంటుంది.
అంటే భావాలు, సంకల్పాలు, వికల్పాలు ఇవన్నీ కూడా మనసు యొక్క బుద్ధి యొక్క ధర్మాలే కదా. మనసే చింతిస్తుంది, మనసే సంకల్పిస్తుంది, మనసే వికల్పిస్తుంది, బుద్ధే నిశ్చయిస్తుంది, బుద్ధే ఇది కాదంటుంది. ఈ విధంగా ఉండేటువంటి వచ్చి పోయేటువంటి స్థితులు కలిగినది ఈ మనసు బుద్ధుల యొక్క ధర్మాలే కదా. వానికి కూడా విలక్షణమై ఉన్నందుచేతనే ఇది భావానికి అందేటువంటిది కాదు, భావాతీతమైనది. అంతేకాదు త్రిగుణాత్మకమైన మాయలేనిది ఒకటి చేత. ఇక్కడ మాయ అనేటువంటిది దేనికి లోబడి ఉన్నది? సత్వరజస్తమో గుణాలకు లోబడి వాటి యొక్క మిశ్రమ పరిస్థితితోటి సర్వము కూడా సృజన గావించినట్లు, స్థితి పొందినట్లు, నశిస్తున్నట్లు కనబడుతూ ఉన్నది. ఏదైతే ఉన్నదో అదంతా కూడా లేనిదే ఉన్నట్లుగా చూపిస్తుంది. అటువంటి త్రిగుణాత్మకమైన ఈ మూటికి అతీతమైన సత్వరజస్తమో గుణాలకు అతీతమైనది కావడం చేత అక్కడ మాయ లేనిదే అవుతుంది. అతీతమైనది మూటికి లోబడినదైతే మాయతో కూడి ఉంటుంది. అతీతమైనది కాబట్టి అది మాయ లేనిదే, అబద్ధము లేనిదే అవుతూ ఏ విధంగా ఉన్నది అక్కడ? నిర్గుణమై, అంటే గుణాలకు అతిక్రమించి గుణాలకు అతీతమై త్రికాళాబాధితమై, ఏది భూత భవిష్యత్ వర్తమాన కాలాల చేత దేని చేత బాధించబడకుండా మరి సర్వకాల సర్వావస్థల యందు కూడా ప్రసిద్ధమై ఉన్న ఆ గురు పరబ్రహ్మమును గురించే నేను నమస్కరిస్తూ ఉన్నాను. అందుకే బ్రహ్మానందం అంటే ఆ బ్రహ్మమే ఆనంద స్వరూపమైన పరమమైనటువంటి సుఖాన్నిచ్చే కేవలం ఏమై ఉన్నది గురు పరబ్రహ్మ స్వరూపము అంటే జ్ఞానమూర్తత్వంతో నిండబడి ఉన్నది. రొంటికి అంటే ఏ సుఖ దుఃఖ అనేటువంటి ఏ రెండైతే ఉన్నాయో పుణ్యపాపాలు ఇటువంటివి శీతోష్ణాదులు అనే రెంటికి అతీతమైనది. గగన సదృశం అంటే ఆకాశము కంటే కూడా ఆకాశము ఏమీ లేని దానిలాగానే అలాగే అన్నింటికీ అవకాశం కల్పిస్తూ సర్వవ్యాపకమై ఉన్నటువంటిది ఆకాశ సమానంగానే తత్వమస్యాది లక్ష్యం ఈ మహావాక్యాల చేత లక్ష్య సాధనమైనటువంటి విషయంతో బోధితమయ్యేటువంటిది. ఎవడైతే తనదైనటువంటి స్వకీయ ప్రయత్నము చేత విచారించుకున్నప్పుడు మాత్రమే తన గురించి తన స్వరూపము, తన సాక్షిత్వ స్వరూపము అనేది తనకి ఇట్టిది అని తెలుస్తుంది. దానికి తనదైనటువంటి ప్రయత్నము చేత స్వకీయమైన విచారణ బలము కావాలి. దాని ద్వారానే అది ప్రకటితమవుతుంది. అంతేకాదు అది ఏకమై ఉన్నది, శాశ్వతమైన ఉన్నది. అందుకే ఏకం నిత్యం విమలం అచలం. అక్కడ ఎటువంటి మాలిన్యాలు లేవు. అచలమై, కదలనిదై, సర్వవ్యాపకమై, సర్వధీ సాక్షిభూతం, సర్వానికి కూడా సాక్షిభూతిలాగా ఉంటూ భావాతీతం, భావాలకు కూడా అతీతమై, త్రిగుణాలకు అతీతమై, త్రిగుణాలను అతిక్రమించి ఉన్నటువంటి సద్గురుమూర్తికి ఆ విషయాలను విచారణ వర్తన చేయగలిగినటువంటి విషయాన్ని కల్పించేటువంటి శ్రీ సద్గురుమూర్తికి నేను ఆ గురు పరబ్రహ్మాన్ని గురించి ఎల్లప్పుడూ నేను నమస్కరిస్తూ ఉన్నాను అని చెబుతూ, అంతేకాదు అసలు ఈ విధంగా ఈ శ్లోకం యొక్క ముఖ్య భావనాన్ని గురించి ఎప్పుడైతే విచారిస్తామో అప్పుడు ఆ గురు పరబ్రహ్మము సత్తు చిత్తు ఆనంద స్వరూపమని విచారణ మీదటే తెలుస్తుంది, లేకపోతే తెలియదు. ఆ ఆనందము ఎటువంటిది? పరిపూర్ణము, సర్వము వ్యాపించి ఉంటుంది, పూర్తి వ్యాపక స్థితిలో ఉంటుంది. మరి అది లేనటువంటి స్థితి ఏమీ కానరాదు అని ఏ ఎటువంటి ఐదు లక్షణాలతో కూడి ఉంటుంది. ఏంటది? ఆ గురు పరబ్రహ్మ పరబ్రహ్మ స్వరూపము సత్తు చిత్తు ఆనందము పరిపూర్ణము వ్యాపకము అనేటువంటి ఐదు లక్షణాలతో కూడుకొని ఉంటుంది ఆ యొక్క గురు పరిపూర్ణ పరబ్రహ్మము అని తెలియజేస్తూ, అంటే శ్రీ గురుమూర్తి యొక్క స్వరూపం ఈ విధంగా ఉంటుంది అని చెప్తూ అటువంటి గురుస్వరూపాన్ని, ఆ స్థిరమైనటువంటి పరమార్థ చింతని అది ఏం చేస్తుందంటే ఆ స్థిరమైనటువంటి పారమార్థికమైన చింత ఏదైతే ఉంటుందో అదే మళ్ళీ కూడా పుట్టడం అంటే భవరోగం అనేది నశింపజేస్తుంది అని తెలియవలసిందే. అది తెలియాలి అంటే శ్రీ సద్గురువుని ఆశ్రయించాల్సిందే. అంతేకాకుండా మరి మనం ఎప్పుడైతే పరికించి విచారించి చూస్తామో ఇతరత్ర జగత్ సంబంధమైన శారీరక సంబంధమైన భ్రాంతులన్నీ కూడా జన్మను శరీరాలను కలిగించడానికే కారణాలవుతాయి. అంతేకాని మరి ఈ విషయాన్ని బాపుకోవాలి అంటే శ్రీ సద్గురుదేవుని యొక్క చరణారవిందాలను వాడు త్రికరణ శుద్ధిగా మరి ఆశ్రయించవలసిందే అని చెబుతూ, అంతేకాదు అలా ఆశ్రయించినప్పుడు మాత్రమే మనకి సచ్చిదానంద స్వరూపము పరిపూర్ణము సర్వవ్యాపకము అయినటువంటి లక్షణాలతో కూడిన ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని మనం పొందగలుగుతాము, చెందగలుగుతాము అని తెలియజేస్తూ, హృదయాంబుజే కర్ణిక మధ్య సంస్థే సింహాసనే సంస్థిత దివ్యమూర్తిం ధ్యాయేద్గురుం చంద్రకళాప్రకాశం సచ్ సచ్చిత్ సుఖాభీష్టవరం దధానం. ఏ విధంగా అంటే ఇక్కడ హృదయ మధ్య భాగంలో ఏమని చెప్తూ ఉన్నారు అంటే హృదయ మధ్య భాగం ఏ విధంగా ఉంటుంది అంటే కమలములాగా ఉంటుంది. మనం హృదయ మధ్య భాగము అన్నప్పుడు మనం ఏం తీసుకుంటాం? మొట్టమొదట ఏ గుండెనో తీసుకుంటాం. అది హృదయం కాదు, అక్కడ ఉండేటువంటిది గుండె మాత్రమే. అది ఇక్కడ హృదయ మధ్య భాగము అంటే సహస్రార స్థానము ఏదైతే ఉన్నదో బ్రహ్మరంధ్ర స్థానం, దానిని మనం ఏ విధంగా ఉంటుంది అక్కడ అంటే కమలములాగానే ఉంటుంది.
కమలంలాగానే ఉండి దాని యొక్క దానిని ఏమంటారు అంటే అంతఃకరణం. అంతఃకరణం ఉండేటువంటి ప్రదేశం. అంతఃకరణము అన్నప్పుడు జ్ఞానము, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము అవి అక్కడ నుండియే ఉత్పన్ ఉత్పన్నమై శరీరం అంతా వ్యాపించుకొని ఉంటాయి. అది ఏ ప్రమాణంలో ఉంటుంది అంటే ఏ పరిమాణంలో ఉంటుంది అంటే అది అంగుష్ట పరిమాణంలోనే ఉంటుంది. అంటే బొటని వ్రేలి అంగుళం అంత ఉంటుంది. దానిలో ఉన్నటువంటి అంతరాత్మ అయితే అంగుష్టమాత్ర పరమాత్మ అని చెప్పబడతాడు. అందుకే మనకి దీనిని మరి దృఢపరచడానికి ఒక శ్లోకం కూడా ఉన్నది. ఏ విధంగా అంటే అంగుష్టమాత్ర పురుషోంతరాత్మ సదా జనానాం హృదయే సన్నివిష్ట అంగుష్టమాత్ర పురుషో మధ్య ఆత్మనే తిష్టతి అంగుష్టమాత్ర పురుషో జ్యోతిరివా ధూమకః. అంటే ఇప్పుడు హృదయ మధ్య భాగం అనేటువంటిది కమలములా ఉంటుంది అని చెప్పుకున్నాం కదా. కమలము అంటే పద్మము, అది సహస్ర కమలముతో సహస్ర దళాలతో కూడినటువంటిది కమలం. సహస్రము అంటే వేయి, అంతకన్నా ఎక్కువ అని. అంటే వేయి దళాలు కలిగినటువంటి హృదయాంబుజం అంటే ఆ కర్ణికా మధ్య భాగము అంతఃకరణమే అంటారు కదా. అది ఎంత స పరిమాణంలో ఉంటుంది? అంగుష్టం అంటే బొటనవ్రేలు పరిమాణంలో ఉంటుంది. దానిలో ఉన్నటువంటి అంతరాత్మ ఎట్లా ఉంటాడు? అంగుష్టమాత్రుడే అయి ఉంటాడు. అంటే బొటనవ్రేలంతలాగానే ఉంటాడు ఆ పురుషుడు. మరి బయటకు కనబడతాడా? కనబడడు. ఇలాగా పరమాత్మ అందరి హృదయాలలో ఇక్కడ జ్ఞానులు ఎందే ఉంటాడా అంటే కాదు. జ్ఞాని అజ్ఞాని అనేటువంటి ఒక వివక్షత లేకుండా ఆ పరమాత్మ అనేటువంటి పురుషుడు అంగుష్టమాత్ర పురుషుడు రూపంలో చెప్పబడుతూ ఈ పరమాత్మ అనేటువంటి వాడు అందరి హృదయాలలో కూడా అంగుష్టమాత్రుడై స్వయం జ్యోతి స్వరూపుడై ప్రకాశిస్తూ ఉన్నాడు. ఏ విధంగా అంటే దీనికి దీపం అవసరం లేదు, మరొక వెలుగు అవసరం లేదు, తనను తాను చూసుకోగలుగుతాడు. అది చూడాలి అంటే తను బాహ్యము దృష్టి వదిలి భావదృష్టికి వెళ్ళాలి. మరి బహ్య బయట చరించేది వదిలి అంతర్గతంగా అంతర్లీనంగా చరించాలి. ఆచరించడమే విచారణ అని చెప్తాం. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి కఠోపనిషత్తు యొక్క శృతి ప్రమాణం ప్రకారం అంగుష్టమాత్ర పురుషోంతరాత్మ అన్నట్లు అయితే ఆ యొక్క ఆ ఉపనిషత్తు యొక్క అర్థాన్ని అనుసరించి హృదయ కమలమనంద ఏముంటుంది అంటే కర్ణికా మధ్య భాగము. ఆ మధ్య భాగం ఎలా ఉంటుంది? మిద్దెలాగా దుద్దు కట్టి ఉంటుంది ఎత్తుగా. ఆ మధ్య భాగమున ఉన్నటువంటి వాడు ఎవడు అంటే అక్కడ ఒక సింహాసనం ఉంటుంది. అది బాహ్యంగా చెప్పుకోవడానికి బోధనా వసతి కోసం మాత్రమే ఏర్పాటు చేసుకున్న పదజాలము తప్ప ఆ అన్ అది స్వతసిద్ధంగా ఉన్నటువంటి ఆ మధ్య భాగమున ఉన్నటువంటి ఆ సింహాసనమునందు పరమాత్మ అయినటువంటి శ్రీ సద్గురుదేవుడు దానిని ఎల్లవేళలా అనుష్ఠి అధిష్ఠించే ఉన్నాడు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.